అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం అక్టోబర్ మాసం 21వ తేదీ మంగళవారం రోజున simha rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. simha rasi వారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందిన, సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన, ఆకస్మిక ధనలాభ సూచన ఏర్పడిన, వృత్తి వ్యాపారంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సోదరుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన, నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో శ్రమ ఫలిస్తుంది. వృత్తి వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. సంతాన విద్యా ఫలితాలు సంతృప్తికరంగా సాగున, చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కొత్త పనులు చేపట్టి విజయాన్ని సాధిస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన, నూతన వస్తులాభాలు ఏర్పడిన, వ్యాపారం లాభసాటిగా సాగిన, ఉద్యోగస్తులకు నూతన ప్రోత్సాహకాలు అందిన, ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి. సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన, మంచి మాట తీరుతో అందరినీ ఆకడుతారు. ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ధన వస్తువాహన లాభాలు ఏర్పడిన, సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు. వ్యాపారంలో ఆశించిన విధంగా ఫలితాలను అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి. సన్నిహితుల నుంచి అవసరానికి సహాయం లభిస్తుంది. చేపట్టినటువంటి వ్యవహారాలలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆదాయం సంతృప్తికరంగా సాగున, మొండి బాకీలను వసూలు చేస్తారు. అదృష్ట యోగాలు ఏర్పడిన, అదేవిధంగా వ్యాపార యోగం శుభప్రదం. మీ యొక్క రంగాలలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. విజయసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న విధంగా పనులు పూర్తి చేస్తారు. ధైర్య సాహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. మనోబలంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు.
గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు. అదేవిధంగా ఆటంకాల తొలగిన తోటివారి సహకారం లభిస్తుంది. మానసిక బలం తగ్గకుండా చూసుకుంటారు. అదేవిధంగా ఆర్థిక నష్టం జరగకుండా జాగ్రత్త వహిస్తారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్పష్టత పెరుగుతుంది. బాధ్యతలు పెరిగిన సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో అప్రమత్తంగా ఉంటారు. అదేవిధంగా బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోబలంతో విజయాలను సాధిస్తారు. మీ యొక్క ప్రతిభతో విజయాలను అందుకుంటారు. గుర్తింపు లభిస్తుంది. ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. లాభాలు.